Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు విజయవాడ నుండి గుంటూరు వెళ్లే దారిలో మంగళగిరి టిప్పర్ల బజార్లో 3 seater sofa cum bed, lounger with storage మరియు దాంతోపాటు ఒక సింగిల్ are manual recliner అనేది కొత్తగా నిర్మాణం చేపట్టినటువంటి ఈ యొక్క ఇంట్లో హాల్లో టీవీ యూనిట్కి ఎదురుగా మనం టోటల్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం మనం. ఇదిగోండి, ఇది కొత్తగా నిర్మించినటువంటి ఇల్లు చూస్తా ఉన్నా. దాంట్లో ఉన్నటువంటి యొక్క ఈ టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ మొత్తం టోటల్ బ్లాక్ రోజ్ వుడ్తో చేసినటువంటి వుడ్ ప్యానలింగ్ మరియు వైట్ కాంబినేషన్ చూస్తూ ఉన్నారు మీరు. ఈ టీవీ యూనిట్ ఇది ఒక 65 inches big LED TV చూస్తూ ఉన్నారు. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ అనాలి దీన్ని. ఈ టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో అంతకుముందు వచ్చి టెస్ట్ చేయండి అంటే నేను ఇక్కడ ఒక 5 ఫీట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 5 ఫీట్లో లాంజర్ విత్ స్టోరేజ్, ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో 3 seater sofa cum bed అనేది చేయడం జరిగింది. దాంతోపాటు ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్, ఎందుకంటే ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు వీలుగా మాన్యువల్ రెక్లైనర్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ యొక్క 3 సీటర్ సోఫా కమ్ బెడ్ని మనం చూద్దాం. కూర్చోవచ్చు, కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఇందులో రిమోట్స్, బుక్స్, పేపర్స్ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ మరియు 2 కప్ హోల్డర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఓపెన్ చేశాను, కూర్చోవచ్చు. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ను కూడా ఓపెన్ చేసుకుంటే తల అంచుకునే గంటల పాటు టీవీ చూసేందుకు మెడ నొప్పి రాకుండా ఈ యొక్క హెడ్ రెస్ట్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఇలా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ కస్టమర్లు కోరుకుంటా ఉన్నారు. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేసి ఆప్షన్ని కూడా క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. పక్కన ఉన్నటువంటి లాంజర్ని మనం కొన్ని ఎక్కువసేపు కూర్చునేందుకు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి కూడా ఒక హెడ్ రెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది తల అంచుకునేందుకు వీలుగా. దీంట్లో కూడా హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది మరియు 2 కప్ హోల్డర్స్. ఈ వెనకాల ఉన్నటువంటి ఈ హెడ్ రెస్ట్ని మళ్ళీ ఇలా క్లోజ్ చేసి ఈ లాంజర్లో ఉన్నటువంటి మెయిన్ ఆప్షన్ స్టోరేజ్ అనమాట. ఇందులో బుక్స్ కానీ, పేపర్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. 3 seater sofa cum bed, lounger with storage చూశారు. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి సింగిల్ మాన్యువల్ రెక్లైనర్ టీవీకి ఎదురుగా ఎంత కంఫర్టబుల్గా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఇది మాన్యువల్ టైప్ కాబట్టి లివర్ లాగాను, ఓపెన్ అయింది. వెనక్కి కొంత మనం ఒత్తిడి గురి చేస్తే చాలు వెనక్కి వెళ్ళిపోతాం. టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఈ టైంలో ఈ యొక్క పొజిషన్లో నేను ఎక్కువ గంటల పాటు టీవీ చూడొచ్చు, లేదంటే టీవీలో క్రికెట్ మ్యాచ్ కానీ మూవీ కానీ ఏదైనా చూసేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మళ్ళీ ఫిజికలీ మనం క్లోజ్ చేసుకోవాలి. ఎలా వాడాలి అనేది ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించాలి. మనం ఏం చేయాల్సిన పనుల వెనక నుంచి ముందుకు వచ్చేస్తే వెనక భాగం ముందుకు వచ్చేసింది. కాళ్ళతో ఫిజికలీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. దీంట్లో కూడా కప్ హోల్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.